హాయ్ ఫ్రెండ్స్, ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, అవసరమైతే ఆకలితో చనిపోయినా మంచిదే, కానీ ఇటువంటి నలుగురు వ్యక్తులను ఎప్పుడూ కూడా సహాయం అడగకూడదని కాకి చెప్పిన ఒక కథ గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే ఫ్రెండ్స్, ఇంట్లో మన పెద్దవాళ్లు కూడా అప్పుడప్పుడు చెబుతూ ఉంటారు కదా, ఆకలితో అలమటించినా సరే కాని వాణ్ణి మాత్రం సహాయం అడగకూడదని అంటూ ఉంటారు. అయితే అచ్చం ఇదే విధంగా ఈ కథలో కూడా ఒక కాకి ఒక నలుగురి దగ్గర మాత్రం ఎప్పుడూ కూడా సహాయం కోసం అస్సలు అడుక్కోవద్దని చెప్పింది. అయితే ఇంతకీ కాకి చెప్పిన ఆ నలుగురు వ్యక్తులు ఎవరో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూడండి. అప్పుడే మీకు కాకి చెప్పిన సంపూర్ణమైన జ్ఞానం అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ కాకి చెప్పిన విషయం అనేది చాలా ఇన్ఫర్మేటివ్గా, ఎంతో స్ఫూర్తిదాయకంగా మరియు మోటివేషనల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీ ఒక్క లైక్ మాకు మరిన్ని ఇలాంటి వీడియోలు చేయటానికి మోటివేషన్ ఇచ్చినట్లు అవుతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇకపోతే కాకి చెప్పిన ఆ నాలుగు విషయాలు ఏంటో, ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒకసారి ఒక అడవిలో దారుణమైన కరువు అనేది వచ్చింది. అయితే ఈ కరువు ఎంత భయంకరంగా వచ్చిందంటే ఆ అడవిలో అది వర్షాకాలం సమయమైనా సరే ఏడాది పొడవునా కూడా ఒక్క వర్షం అనేది కూడా కురవలేదు. అంటే ఆ అడవిలోని చెరువుల్లో ఒక్క చుక్క నీరు కూడా లేదు. దీంతో ఆ అడవి మొత్తం అంతా కూడా ఎంతో దారుణమైన అనావృష్టి అనేది వచ్చింది. ఇందువల్ల ఆ అడవిలో నివసించే జంతువులకి కూడా ఆహారం అనేది లభించలేదు. అందుకే అడవిలో ఉన్న జంతువులన్నీ కూడా ఆకలితో అలమటిస్తున్నాయి. దీంతో అడవిలో నివసించే జంతువులు, పక్షులు నెమ్మది నెమ్మదిగా ఆ అడవిని వదిలి వేరే అడవి వైపుకు వెళ్లటం మొదలుపెట్టాయి. అయితే ఫ్రెండ్స్, కరువుతో అలమటిస్తున్న ఆ అడవిలోనే ఒక కాకుల జంట కూడా నివసిస్తూ ఉండేది. ఇక ఆ కాకి జంట కూడా ఒక చెట్టు కొమ్మ మీద చాలా విషాదంగా కూర్చుని ఉన్నాయి. ఎందుకంటే ఆ జంట కాకుల్లో ఆడకాకి బాగా ఆకలిగా ఉంది. ఆ ఆడకాకి మూడు రోజుల నుంచి ఒక్క మెతుకు కూడా తినలేదు. ఎందుకంటే ఆ కాకులకి అడవి మొత్తం ఎంత వెతికినా కాని తినటానికి ఏమీ దొరకలేదు. దీంతో ఆ కాకులు కొమ్మ మీద కూర్చుని అటూ ఇటూ చూస్తూ ఉన్నాయి. ఇంతలోనే అక్కడ ఏం జరిగిందంటే ఒక నక్క ఒక మాంసం ముక్కతో కాకులు ఉన్న చెట్టు కిందకు వస్తుంది. ఇక ఆడకాకి ఆ నక్కని చూడగానే ఆ కాకికి నోట్లో నీళ్లు తిరిగాయి. ఇక వెంటనే ఆ కాకి నక్కతో మాటలు కలుపుతూ ఈ విధంగా అంటుంది, నక్కబావా, నేను మూడు రోజుల నుంచి చాలా ఆకలితో ఉన్నాను. దయచేసి నాకు కూడా ఒక చిన్న మాంసం ముక్కను ఇవ్వండి.
దీంతో నాకు చాలా సహాయం చేసిన వారవుతారు. అదేవిధంగా నా ఆకలి కూడా తీరుతుంది. లేకపోతే మేము ఖచ్చితంగా చనిపోతాము అని ఆ కాకి నక్కతో అంటుంది. ఇక నక్క కూడా చెట్టు మీద కూర్చుని ఉన్న ఆ కాకుల వైపే చూస్తూ ఉంటుంది. ఎందుకంటే ఫ్రెండ్స్, మీ అందరికీ నక్క బుద్ధి ఎలా ఉంటుందో తెలిసే ఉంటుంది కదా. గుంట నక్కది జిత్తుల మారి బుద్ధి. ఇక నక్క ఏమని ఆలోచిస్తుందంటే, ఈ చిన్న మాంసం ముక్కతో నా కడుపు ఎలాగూ పూర్తిగా నిండదు. అంతేకాదు, ఈ కాకులు తమంతట తామే నన్ను సహాయం అడిగాయి కాబట్టి వాటిని నా దగ్గరికి రప్పించుకోటానికి ఇదే మంచి అవకాశం. ఎందుకంటే ఆ కాకులు నా దగ్గరికి వచ్చి మాంసం ముక్కను తినేలోపు నేను ఆ కాకులని చంపి నా కడుపు నింపుకోవచ్చు అని ఆ నక్క మనసులో ఆలోచిస్తుంది. ఇక ఆ తర్వాత ఆ జిత్తుల మారి నక్క ఆ కాకితో ప్రేమగా మాట్లాడుతూ, ఓ కాకెమ్మా, నువ్వేమీ కంగారు పడకు. నువ్వు దయచేసి కిందకి దిగి నా పక్కన వచ్చి కూర్చో. నిన్ను నా పక్కన కూర్చోబెట్టుకుని ఎంతో ప్రేమతో నీకు ఈ ముక్కను తినిపిస్తాను అంటుంది. ఇక నక్క ప్రేమగా మాట్లాడటం విన్న వెంటనే ఆ ఆడకాకి కూడా ఎంతో ఆనందిస్తుంది. ఇక చెట్టు మీద నుండి ఎగిరి కిందకు వెళ్ళటానికి కూడా సిద్ధమవుతుంది. అయితే పక్కనే ఉండి ఇది గమనించిన మగకాకి ఆ ఆడకాకిని కిందకు వెళ్లకుండా ఆపుతుంది. ఇక వెంటనే ఆ మగకాకి ఆడకాకితో మాట్లాడుతూ ఇలా అంటుంది, ఒసే పిచ్చిదానా, నీకు బుద్ధుందా? ఈ గుంటనక్క మన జాతికి శత్రువు అని నీకు తెలీదా? అయినా కూడా నువ్వు ఆ నక్క మాటలు విని కిందకి కనుక వెళ్తే ఆ నక్క నీకు మాంసం ముక్క పెట్టడం ఏమో కాని నిన్ను మాత్రం ఖచ్చితంగా చంపేసి తింటుంది అని చెబుతుంది. అయితే ఆడకాకి మాత్రం ఆకలితో ఉండటం వల్ల తన భర్త చెప్పే మాటలేమీ పట్టించుకోదు. లేదండి, మీకేం తెలియదు, నక్కబావ ఎంత ప్రేమగా చెప్పాడో, నాకు మాట కూడా ఇచ్చాడు, స్వయంగా మీరే చూశారు కదా, కాబట్టి నేను తప్పకుండా వెళ్తాను, ఖచ్చితంగా అతడు ఇటువంటి పని చేయడు, నాకు ఆహారం కూడా పెడతాడు అని అంటుంది. కాబట్టి మీరు కూడా రండి, మీరు కూడా కొద్దిగా తినొచ్చు అని తన భర్తని కూడా రమ్మని చెబుతుంది. అయినా కూడా మగకాకి తన భార్యకి ఎంతో నచ్చజెప్పే ప్రయత్నం చేస్తాడు. ఆ జిత్తుల మారి నక్క దగ్గరికి వెళ్ళొద్దు, అది నిన్ను చంపి తినేస్తుందని హెచ్చరిస్తూ ఉంటాడు. అప్పటికి కూడా ఆడకాకి తన భర్త అయిన మగకాకి మాటలను అస్సలు అర్థం చేసుకోదు. అంతేకాకుండా మీకేం తెలీదు, మీరు కేవలం భయంతో నాకు దక్కే ఆహారాన్ని కూడా ఆపేస్తున్నారని అంటుంది. దీంతో తన భార్య అయిన ఆడకాకి మనస్సును మార్చటానికి ఆ మగకాకి, సరే, నువ్వు కోరుకున్నట్లుగానే నువ్వు ఆ నక్క దగ్గరికి వెళ్ళి ఆహారం తినొచ్చు. అయితే అంతకంటే ముందుగా నేను నీకొక చిన్న కథ చెబుతాను. ఆ కథ విని అందులోని నీతిని అర్థం చేసుకు ఆ తర్వాత నువ్వు నక్క దగ్గరికి వెళ్ళవచ్చని అంటుంది. కాబట్టి నేను చెప్పబోయే ఈ కథను జాగ్రత్తగా విను. అప్పుడే నేను చెప్పిన కథలోని జ్ఞానం నీకు సంపూర్ణంగా అర్థమవుతుందని మగకాకి ఆడకాకి చెబుతుంది. ఇక ఆ తర్వాత ఆ ఆడకాకి కూడా తన భర్త చెప్పే కథను చాలా జాగ్రత్తగా వినటం ప్రారంభిస్తుంది. నా ప్రియమైన కాకెమ్మ, కొద్ది రోజుల క్రితం ఈ అడవిలో ఒక మర్రి చెట్టు ఉండేది. ఆ మర్రి చెట్టు గుహలో ఒక మగ చిలక మరియు ఆడచిలక నివసిస్తూ ఉండేవి. అంటే ఒక జంట చిలకలు నివసిస్తూ ఉండేవి. ఇక అదే మర్రి చెట్టు మరొక తొర్రలోనేమో ఒక పాము నివసిస్తూ ఉండేది. ఇక చిలక వాటి గూడులో పెట్టుకున్న గుడ్లన్నింటినీ కూడా అది తినేస్తూ ఉండేది. ఎలా అంటే చిలక ఆహారం కోసం బయటికి వెళ్తుంది కదా, అప్పుడు చిలక లేని సమయంలో ఆ పాము వచ్చి చిలక పెట్టిన గుడ్లను ఒక్కొక్కటిగా తినేస్తూ ఉండేది. ఇక మరికొన్నిసార్లైతే ఆ చిలక పెట్టిన గుడ్లు పిల్లలుగా కూడా మారేవి. ఆ చిలక ఆహారం కోసం బయటికి వెళ్ళినప్పుడల్లా ఆ పాము చిలక పిల్లల్ని కూడా తినేస్తూ ఉండేది. ఇక అదంతా చూసిన చిలక చాలా బాధపడింది. ఎందుకంటే ఎంతైనా ఆ చిలకది మాతృహృదయం కదా. ఆ విధంగా ఆమెకు ఎన్నోసార్లు ఇటువంటి బాధ కలిగింది. అందుకే ఆమె ఎంతో విచారించింది. ఒక రోజంతా ఏడుస్తూనే కూర్చుంది. ఇక తన భార్య ఏడుపును చూసి మగ చిలక కూడా తన భార్య పక్కనే కూర్చుని ఏడవటం ప్రారంభించింది. అయితే అప్పుడే ఆ చెట్టు కొమ్మ మీదే ఒక కాకి వచ్చి వాలుతుంది. ఇక ఆ కాకి జంట చిలకలు బాధపడ్డం చూసి వెంటనే, ఓ చిలకమ్మ, అసలేమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని ప్రశ్నిస్తుంది. ఇక వెంటనే చిలక జరిగిన కథ మొత్తం కాకికి వినిపిస్తూ ఇలా చెబుతుంది. నేను గుడ్లు పెట్టిన ప్రతిసారి కూడా, అదేవిధంగా నాకు పిల్లలు పుట్టిన ప్రతిసారి కూడా ఈ చెట్టు తొర్రలో నివసిస్తున్న పాము మేము ఆహారం కోసం బయటకు వెళ్ళినప్పుడల్లా వచ్చి నా పిల్లల్ని, నా గుడ్లను తినేస్తుంది. అందుకే మేము ఈ విషయం గురించి ఆలోచించి చాలా బాధపడుతున్నాం. కాని మేమేం చేయగలం? కనీసం ప్రతీకారం కూడా తీర్చుకోలేకపోతున్నామని. ఎందుకంటే మేము ఆ పాముతో పోరాడలేం కదా. అంతేకాకుండా అది విషపు జీవి కాబట్టి చాలా ప్రమాదకరమైంది. అంతేకాకుండా అది చాలా దుర్మార్గమైంది కూడా. ఎందుకంటే ఇటువంటి దారుణమైన సంఘటన నా పట్ల ఎన్నోసార్లు జరిగింది. ఇలా తమకు జరిగిన అన్యాయం మొత్తాన్ని కూడా ఆ కాకికి చెప్పుకొని చాలా బాధపడ్డాయి ఆ రెండు చిలకలు. ఇక చిలకలు చెప్పిన వాటి విషాదకరమైన సంఘటన గురించి తెలుసుకున్న ఆ కాకికి ఒక ఉపాయం తట్టింది. వెంటనే ఆ కాకి చిలకల మీద జాలిపడి, మీ సమస్యకు పరిష్కారం నా దగ్గర ఉంది, కాబట్టి మీరు భయపడకుండా నాతో పాటు రండి. ఎందుకంటే ఈ పక్కనే దగ్గరలో ఒక చెరువు ఉంది. ఇక మనం ఆ చెరువు నుంచి చేపలు పట్టి తీసుకుని వద్దాం అని అంటుంది. ఈ మాట విన్న వెంటనే చిలకలు, నువ్వు చెప్పేదేంటో మాకు అర్థం కాలేదు అని అంటాయి. ఇక వెంటనే ఆ కాకి ఆ చిలకలకు అసలు విషయం ఏంటో వివరించటం మొదలు పెడుతుంది. ఎప్పుడైతే మన శత్రువు మనకంటే ఎక్కువ శక్తి కలిగి మనం ఎదిరించలేని స్థితిలో ఉన్నప్పుడు, అంటే మన శత్రువు మనకంటే ఎక్కువ బలవంతుడైనప్పుడు, అతన్ని మనం మన కంఠబలంతో ఎదిరించలేనప్పుడు, అప్పుడు మనం మన బుద్ధిబలాన్ని ఉపయోగించాలి. అంటే మనం మన తెలివితో అతన్ని ఓడించాలి అని అంటుంది. ఇక ఆ మాటలు విన్న వెంటనే ఆ చిలకలు, అవునా, అది ఎలా సాధ్యమవుతుంది అని అంటాయి. ఇక వెంటనే కాకి వాటికి వివరంగా అసలు విషయాన్ని వివరిస్తుంది.
మనం దగ్గరలో ఉన్న చెరువు దగ్గరికి వెళ్లి ఆ చెరువులో ఉన్న చేపలను పట్టుకుని వద్దాం. అయితే కొద్ది దూరంలోనే ఒక ముంగీస కూడా నివసిస్తోంది. మనం ఆ చేపలను ముంగీస బొరియ దగ్గర నుండి ఒక్కొక్కటిగా కొద్ది కొద్ది దూరంలో పెడుతూ ఈ పాము తొర్ర వరకు ఆ ముంగీసను తీసుకుని రావాలి. ఇక ముంగీస కూడా చేపలను చూసిన వెంటనే వాటిని తినుకుంటూ ఇక్కడి వరకు వస్తుంది. ఇక్కడికి వచ్చాక ఆ పామును కూడా చంపేస్తుంది అని కాకి చిలకలకు అసలు విషయాన్ని వివరిస్తుంది. దీంతో మీ శత్రువు కూడా అంతమైపోతాడు అని ఆ కాకి చెబుతుంది. ఇక ఎప్పుడైతే కాకమ్మ చెప్పిన మాటలను ఈ చిలకలు వింటాయో వాటికి కూడా ఆ కాకి చెప్పిన మాటల మీద నమ్మకం కుదురుతుంది. వెంటనే అవి కాకితో కలిసి చెరువు దగ్గరికి వెళ్లి చేపలను పట్టుకుంటాయి. ఇక మొదటిగా పట్టుకున్న చేపను ముంగీస నివసిస్తున్న బొరియ వద్ద ఉంచుతాయి. ఆ తర్వాత మళ్లీ చెరువు దగ్గరికి వెళ్లి మరికొన్ని చేపలను పట్టుకుని వచ్చి ఈ విధంగా కొద్ది కొద్ది దూరంలో ఆ చేపలను పాము నివసిస్తున్న గూడు వరకు ఒక క్రమ పద్ధతిలో పెడుతూ వస్తాయి. ఇక ఆ తర్వాత అన్నీ కలిసి చెట్టు పైకొమ్మ మీద కూర్చుని వేచి ఉంటాయి. ఇక ఇప్పుడు కాకి చిలకతో మాట్లాడుతూ ఈ విధంగా అంటుంది. చిలకమ్మ, కొద్దిసేపు వేచిచూడు, కొద్దిసేపు ఓపికతో ఉండు, తర్వాత ఏం జరుగుతుందో నీ కళ్లతో నువ్వే చూద్దువు కాని అంటుంది. ఇక ఆ తర్వాత ఎప్పుడైతే ముంగీస దాని బొరియలో నుంచి బయటకు వస్తుందో అప్పుడు దానికి దాని బొరియ బయట ఒక చేప పడి ఉండటం కనిపించింది. వెంటనే అది దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంది. స్వామీ, నా మీద దయతో నాకు ఆహారాన్ని నా ఇంటి వద్దకే పంపించావా తండ్రి, నీకు ధన్యవాదాలు స్వామి అని మనసులో అనుకుంటూ ఆ చేపను తినేస్తుంది. ఆ తర్వాత ఆ ముంగీస మరికొంత ముందుకు నడిచిన వెంటనే అక్కడ మరొక చేప కనిపిస్తుంది. ఇక ముంగీస మరింత ఆనందంతో ఆ చేపను కూడా తినేస్తుంది. ఆ తర్వాత ఆ ముంగీస మరికాస్త ముందుకు కదలగానే అక్కడ మరికొన్ని చేపలు కనిపిస్తాయి. ఈ విధంగా ఆర్డర్ ప్రకారంగా దానికి చేపలు కనిపించాయి. వాటిని అన్నింటినీ కూడా అది తినుకుంటూ తినుకుంటూ ఆ ముంగీస చివరకు అక్కడికే చేరుకుంది, ఎక్కడైతే పాము ఉంటుందో అక్కడికి. ఇక చివరిగా ఆ చిలకలు పెట్టిన విధంగానే మరొక చేప అనేది ఆ పాము నివసిస్తున్న గుమ్మం బయటే ఉంటుంది. ఇక ఆ చేపను కూడా తినేసిన తర్వాత ముంగీస అక్కడే కూర్చుని అసలు చేపలను ఇలా వరుసగా ఎవరు పెట్టి ఉంటారని ఆలోచించటం మొదలు పెడుతుంది. ఎందుకంటే ఎవరో తెలియదు కాని చేపలు ఈ విధంగా వరుసగా పెట్టారు, అందుకే నేను వాటిని తింటూ ఇక్కడి వరకు వచ్చాను అని నాకు అర్థమవుతుంది. ఖచ్చితంగా ఇక్కడ ఎవరో నివసిస్తూ ఉన్నారు, అంటే ఎవరో నాతో ఆటలాడుతున్నారు, లేదా ఎవరైనా నన్ను మోసం చేస్తున్నారా, నన్ను ఒక పథకం ప్రకారమే ఇక్కడి వరకు వచ్చేలాగా చేశారా, నా ప్రాణాలకు ఏదైనా ప్రమాదం ఉందా అనుకుంటుంది. అయినా సరే నాతో ఈ విధంగా ఆటలాడుకున్న ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలి అని ఆ గుమ్మం దగ్గరే కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ తొర్రలో కనుక ఎవరైనా నివసిస్తూ ఉంటే కాసేపటి తర్వాత ఖచ్చితంగా బయటకు వస్తారని ఆ ముంగీస అనుకుంటూ ఉంటుంది. ఇక ఆ ముంగీస ఎదురుచూస్తున్న కొద్దిసేపటికే ఆ చెట్టు తొర్రలో నుండి పాము బయటకు వస్తుంది. ఇక ఆ పామును ఎప్పుడైతే ముంగీస చూస్తుందో వెంటనే ఇదంతా పామే చేసింది కదా అని ఆ ముంగీస అనుకుంటుంది. ఇక ఇది మనందరికీ తెలిసిన విషయమే. అదేంటంటే పాము మరియు ముంగీస మధ్య వైరం, శత్రుత్వం ఏ విధంగా ఉంటుంది అనేది. ఇక పాము బయటకు వచ్చాక ముంగీస దానితో యుద్ధం చేస్తుంది. దాంతో భీకరంగా పోరాడుతుంది. చివరికి ముంగీస గెలుస్తుంది. ఆ పామును ఓడించి చంపేస్తుంది కూడా. ఇక ఆ రెండింటి మధ్య జరిగిన ఈ సంఘటన చూసి చెట్టుపైన కూర్చున్న జంట చిలకలు ఎంతో ఆనందిస్తాయి. అంతేకాకుండా చెట్టు మీద ఉన్న ఆ చిలకమ్మ ఆనందంతో చెట్టు కింద ఉన్న ముంగీసను పిలిచి, ముంగీస అన్నయ్య, నిజంగా నేను నీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ పాము మూలంగా నేను ఎంతో బాధపడ్డాను. ఈ పాము నా పిల్లలందర్నీ చంపేసింది కాబట్టి ఈరోజు మీరు మా శత్రువును చంపి మాకు ఎంతో ఆనందాన్ని కలిగించారు. అందుకే నేను మీకు పదే పదే కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే మీరు నన్ను ఎంతో సంతోషపెట్టారు అని ఆ చిలకమ్మ ముంగీసతో అంటుంది. ఎందుకంటే నిజంగానే ఆ చిలకలు ఎంతో ఆనందంగా ఉన్నాయి. ఇక ఎప్పుడైతే ఆ చిలక మాట్లాడిందో వెంటనే ఆ ముంగీసకు కూడా అసలు విషయం అర్థమవుతుంది. ఓహో, అయితే ఈ ఉచ్చు వేసింది మీరేనా అని ముంగీస అడుగుతుంది. ఇక ఆ తర్వాత ఆ చిలక అవునన్నయ్య అంటూ అసలు ఏం జరిగిందో, ఆ పాము ఏం చేసిందో మొత్తం కథనంతా కూడా ఆ చిలక ముంగీసకు వివరిస్తుంది. ఆ తర్వాత మీరు చేసిన పనికి ధన్యవాదాలు అని కూడా చెబుతుంది. అయితే ఆ సమయంలో ముంగీస చిలక మాటలు విని, ఏంటి చిలకమ్మ, చెట్టుమీదే కూర్చొని నాకు ధన్యవాదాలు చెబుతావా? చెట్టు కిందకు వచ్చి నాకు ధన్యవాదాలు చెప్పలేవా అంటుంది. అయితే తన శత్రువును చంపేశాడు అనే ఆనందంలో ఆ చిలకమ్మ ముంగీస తనను ఏం చేస్తుందో అనే ఆలోచన కూడా లేకుండా వెంటనే ముంగీస దగ్గరికి వెళ్లి దానికి ధన్యవాదాలు చెబుతుంది. ఇలా చిలక తన వద్దకు రాగానే ముంగీస చిలకను కూడా చంపి తినేస్తుంది. ఇక ఇదంతా చూసిన మగచిలక మాట్లాడుతూ, అయ్యో, ఒక శత్రువు చనిపోయాడు అని ఆనందించేలోపే మరొక శత్రువు మనమీద విజయం సాధించింది, ఎంత పని జరిగిపోయింది అంటూ ఆ మగచిలక ఎంతో ఏడుస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఏం జరిగింది అనేది. ఈ విధంగా జరిగిన ఈ కథ గురించి మగకాకి కూడా తన భార్యకి వివరంగా వివరిస్తుంది. ఏ విధంగా రెండు చిలకలు ఒక శత్రువు నుండి తప్పించుకున్నారో, కాని ఆ తర్వాత మరొక శత్రువు బారిలో పడి చిక్కుకున్నారో. ఎందుకంటే ఆ శత్రువును నమ్మటం వల్లే కదా ఆ చిలక చనిపోతుంది.
అంటే ఆ చిలక కూడా పాము మాత్రమే తన శత్రువు అనుకుంది. కాని ముంగిస కూడా వారికి శత్రువు అనే విషయాన్ని మర్చిపోయి దాని దగ్గరకు వెళ్ళింది. ఎందుకంటే ముంగిస కూడా ఒక విషపు జంతువే కదా, మరి అది కూడా తప్పకుండా తనను చంపేస్తుంది అనే విషయాన్ని ఆ సమయంలో అది మర్చిపోయింది. కాబట్టి ఎప్పుడైనా సరే శత్రువును నమ్మి సహాయం కోరితే చివరకు మిగిలేది నష్టం తప్ప మరొకటి ఉండదు. కాబట్టి కాకమ్మ, నువ్వు నా మాట విను, మన శత్రువైన ఆ జిత్తులమారి నక్క దగ్గరికి వెళ్లకు, లేదంటే అది నిన్ను కూడా ఖచ్చితంగా చంపేస్తుంది అని మగకాకి ఆడకాకి వివరంగా చెబుతుంది. అందుకే పొరపాటున కూడా ఎప్పుడూ కూడా ఈ నలుగురు వ్యక్తుల దగ్గరికి వెళ్లి మాత్రం అస్సలు సహాయం అడగకు, అటువంటి నలుగురు వ్యక్తుల మీద ఎప్పుడూ నమ్మకం పెట్టుకోకు అని చెబుతుంది. ఇక ఆడకాకి తన భర్త చెప్పే ఈ కథ మీద మరింత ఇంట్రెస్ట్ అనేది పెరిగిపోయింది. వెంటనే, ఏమండి, మీరు చెప్పేది నేను శ్రద్ధగా విన్నాను. అయితే ఇంతకీ అటువంటి ఆ నలుగురు వ్యక్తులు ఎవరు? మనం ఎందుకు వారిని సహాయం అడగకూడదో త్వరగా చెప్పండి, నేను శ్రద్ధగా వింటాను అని అడగటం ప్రారంభిస్తుంది. ఇక వెంటనే మగకాకి కూడా ఆ నలుగురు వ్యక్తులు ఎవరో చెప్పటం ప్రారంభిస్తుంది. మొదటివారు ఎవరు అంటే నిన్ను శత్రువుగా భావించేవారు. ఎందుకంటే నువ్వు కనుక నీ సహాయం కోసం నీ శత్రువును బ్రతిమలాడాలి అనుకుంటే నీ శత్రువు నీకు సహాయం చేయటం పక్కన పెట్టి అతను ఇదే మంచి అవకాశం అనుకుని నీమీద దాడి కూడా చేస్తాడు. దానివల్ల నీకు ఎంతో నష్టం కలిగే అవకాశం కూడా ఉంది, లేదా నీ ప్రాణాలు పోయే అవకాశం కూడా ఉండొచ్చు. కాబట్టి ఎప్పుడూ కూడా శత్రువు సహాయం చేస్తాడని అతన్ని మాత్రం సహాయం అడగద్దు. ఇక రెండవ వారు ఎవరు అంటే అహంకారులు, అనగా గర్విష్ఠులు. ఎవరైతే ఎప్పుడూ కూడా గర్వంతో అహంకారంతో ఉంటారో అటువంటి వ్యక్తుల నుండి కూడా ఎప్పుడూ సహాయం కోసం అడగకూడదు, అతడి దగ్గరికి వెళ్లకూడదు కూడా. అతడి దగ్గరికి వెళ్లటం కంటే చచ్చిపోవటమే మంచిది. ఎందుకంటే మీరు కనుక అటువంటి గర్విష్ఠి దగ్గరకు వెళ్తే అతడు అహంకారంతో ఎగతాళి చేస్తూ నిన్ను అవమానిస్తాడు, పైగా నీకు సహాయం కూడా చేయడు. ఇక మూడవ వ్యక్తి ఎవరంటే మోసగాడు. ఎందుకంటే మోసం చేసేవారి దగ్గరికి ఎప్పుడు కూడా వెళ్లి సహాయం అడగకూడదు. ఎందుకంటే మోసం చేసేవారు ఎప్పుడూ కూడా మోసపూరితమైన మాటలే చెబుతారు. ఆ మాటలు ఎంతో తీయగా మనకు నమ్మకాన్ని కలిగించేలా ఉంటాయి. కాని వారు చివరికి మనల్ని మోసం మాత్రమే చేస్తారు, ఎటువంటి సహాయం చెయ్యరు కూడా. అంతేకాకుండా వారు వారి మోసంతో మిమ్మల్ని ఎక్కడో ఒక చోట ట్రాప్ కూడా చేస్తారు. వారి అవసరాల కోసం మిమ్మల్ని పూర్తిగా వాడుకొని ఆ తర్వాత మిమ్మల్ని విడిచిపెట్టేస్తారు. దాంతో మీకు చాలా నష్టం కూడా జరుగుతుంది. అంతేకాదు, మీరు మోసపోతున్నారనే విషయం మీకు కొంచెం కూడా అర్థం కాదు. అందుకే మోసగాన్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో సహాయం అడగకూడదు, అతడి దగ్గరికి వెళ్లకూడదు కూడా.
ఇక నాల్గవ వారు ఎవరు అంటే మాదక ద్రవ్యాలకు బానిస అయిన వ్యక్తులు. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ కూడా తాగుబోతులు లేదా మత్తు పదార్థాలకు బానిస అయిన వాడి దగ్గరికి వెళ్లి పొరపాటున కూడా సహాయం అడగకూడదు. ఎందుకంటే మీరు కనుక రోడ్డు మీద వెళ్తూ ఎవరినైనా లిఫ్ట్ అడిగారనుకోండి, అప్పుడు ఎవరో ఒక వ్యక్తి బైక్ మీద వెళ్తూ మీ ముందు ఆగుతాడు. అయితే అతడు మద్యం సేవించి ఉన్నాడు. కానీ మీరు అటువంటి వ్యక్తి బైక్ మీద కూర్చొని వెళ్తున్నారు. అయితే తాగిన మైకంలో ఉన్న ఆ వ్యక్తి బైక్ని ఏ విధంగా నడుపుతాడో మీకు తెలుసు కదా. ఆ తర్వాత అతడు ఆ బైక్తో ఎక్కడో ఒక చోట గుద్ది ఏ గుంతలోనో మిమ్మల్ని పడేసి వెళ్ళిపోతాడు. లేదా అతను కూడా ఆ ప్రమాదంలో చనిపోయి మిమ్మల్ని కూడా ప్రమాదంలోకి నెట్టేస్తాడు. కాబట్టి ఎప్పుడూ కూడా తాగుబోతుల నుంచి కూడా ఎటువంటి సహాయం అనేది అడగకూడదు. ఇందువల్ల నీకు చెప్పేది ఏంటంటే, అవసరమైతే చనిపోయినా మంచిదే, కానీ ఎప్పుడూ కూడా నీకు సహాయం అవసరమైనప్పుడు ఇటువంటి నలుగురి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి అస్సలు సహాయం అడుక్కోకూడదు. ఇక ఆ నలుగురు వ్యక్తులు ఎవరో అర్థమైంది కదా. ఒకరు నీ శత్రువు, రెండవ వారు అహంకారంతో గర్వంతో విర్రవీగేవారు, అతని వల్ల మీకు అవమానం మాత్రమే మిగులుతుంది. ఇక మూడవ వారు మోసగాడు, ఇతని వల్ల మీకు హాని మాత్రమే జరుగుతుంది. ఇక నాల్గవ వారు మాదక ద్రవ్యాలకు బానిసైనవారు, వారి వల్ల మీ ప్రాణాలు కూడా పోతాయి. కాబట్టి ఫ్రెండ్స్, తన భర్త అయిన మగకాకి చెప్పిన ఈ కథ విన్న తర్వాత ఆడకాకి తన భర్త ఏం చెప్పాడో అందులోని నీతి ఏంటో పూర్తిగా అర్థమవుతుంది. నిజంగానే తన భర్త తన మంచి కోసమే ఆ గుంటనక్క దగ్గరికి వెళ్లకూడదని చెబుతున్నాడు అని ఆ ఆడకాకి అర్థం చేసుకుంటుంది. మరి ఫ్రెండ్స్, మీక్కూడా కాకమ్మ చెప్పిన ఈ కథలోని నీతి ఏంటో అర్థమైతే ఈ వీడియోని అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి.